మొంథా తుఫాన్ ప్రభావిత పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడంతో పాటు ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. సోమవారం ఉదయం రాజవోలు పంచాయతీ కార్యాలయంలో మొంథా తుఫాన్ సమయంలో పునరావాస కేంద్రాల్లో బస చేసిన కుటుంబాలకి నిత్యావసర సరుకులు, ఆర్థిక సహాయం అందజేశారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రతి కుటుంబానికి 1000 రూపాయల చొప్పున, ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మంది ఉన్న కుటుంబాలకు 3000 చొప్పున ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. మత్స్యకారుల కుటుంబాలకు 50 కేజీల బియ్యం, ఇతర కుటుంబాలకు 25 కేజీల సూపర్ ఫైన్ బియ్యంతో పాటు 6 రకాల నిత్యావసర సరుకులు అందజేస్తున్నట్లు వివరించారు. వ్యవసాయ రంగంలో ఉన్న రైతులను ప్రభుత్వం తగిన విధంగా ఆదుకుంటుందని, ముఖ్యంగా కౌలు రైతులు అధికంగా ఉన్నందున వారికి అన్ని విధాలా అండగా నిలుస్తామని తెలిపారు. భూమి యజమానులకు ఉన్న అపోహలను నివారిస్తూ సాగు హక్కు పత్రాలు కేవలం కౌలు రైతుల ప్రయోజనార్థమేనని, యజమానులకు ఎటువంటి ఇబ్బంది ఉండదని స్పష్టం చేశారు. మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న ప్రజలను అధికారులు అప్రమత్తంగా వ్యవహరించి ప్రమాద స్థాయిలో ఉన్న గృహాల నుండి ప్రజలను సురక్షితంగా పునరావాస కేంద్రాలకు తరలించారని తెలిపారు. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నామని పేర్కొన్నారు. రూరల్ మండల పరిధిలో సుమారు 525 ఎకరాల్లో పంట నష్టం నమోదైనట్లు తెలిపారు. తడిసిన ధాన్యం కొనుగోలు కూడా జరుగుతోందని, రైతులపై భారం పడకుండా చర్యలు తీసుకున్నామని అన్నారు. గత 17 నెలలుగా సంక్షేమ పథకాలను నిరంతరంగా అమలు చేస్తున్నామని, త్వరలో చేతి వృత్తుల వారికి ఆదరణ పరికరాలు పంపిణీ చేయనున్నట్లు వెల్లడించారు. రాజవోలు గ్రామ పంచాయతీ పరిధిలోని 11 కుటుంబాలకు 18,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Srinivas, Nimmalapudi Ramakrishna, PACS society chairman Valluri Chenchuraju, M Suvarnakumari, Valluri Sriram Chowdary, Gali Venkateswararao, Chapala Venkatrao తదితరులు పాల్గొన్నారు.
మొంథా తుఫాను కారణంగా బాధితులైన వృత్తిదారులకు సహాయం చేయాలనే లక్ష్యంలో చంద్రబాబు గారు ఉదారంగా సహాయం చేస్తూ ఉన్నారు. 24 గంటలు గడవకుండానే వారి సహాయ కార్యక్రమాలు అందుబాటులో తీసుకొచ్చారు. నిత్య జీవితావసర వస్తువులు ఇచ్చారు, క్యాంపులు పెట్టించారు. కరెంట్ ఎక్కడైనా పోతే వెంట వెంటనే కరెంట్ వచ్చేలాగా చెట్లు పడిపోతే చెట్లు తీసే కార్యక్రమాలు చేశారు. ఇవాళ ఆయన దూరదృష్టితో తీసుకున్న నిర్ణయాల వల్ల నష్టం తగ్గిపోయింది. అయినా కూడా వృత్తి లేకుండా పని లేకుండా ఉన్న మత్స్య కార్మికులకు కూడా 50 కేజీల బియ్యం, కేజీ పంచదార, కేజీ కందిపప్పు, కేజీ ఉల్లిపాయలు, కేజీ బంగాళాదుంపలు, కేజీ పామాయిల్ నూనె ఇచ్చే కార్యక్రమం అమలు చేశారు. మళ్ళీ ఈ రోజున ప్రతి కుటుంబానికి వ్యక్తికి 1000 రూపాయలు చొప్పున, ఇంట్లో ముగ్గురుంటే 3000, ఇద్దరుంటే 2000, ఒకరుంటే 1000 చొప్పున నగదు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ గతంలో ఏనాడు జరగల. అంతకుముందు 14, 19 మధ్య ఏదైనా వరదలు వచ్చినప్పుడు బాధితులను ఆదుకునే విధానం చూసాం. మరలా ఈరోజు చంద్రబాబు గారి హయాంలో ఇంత పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు, వారు బాధితులా కాదా కాదు, వారు వృత్తిపోయింది, పని లేదు, వారికి సహాయం చేయాలన్న లక్ష్యంలో ఈరోజు ఈ కార్యక్రమాలు చేశారు. ఇలాంటి మంచి ప్రభుత్వాన్ని అందరూ ఆశీర్వదించమని వేడుకుంటాం.